Good evening everybody. SRP visuals బ్యానర్పై మా యొక్క కజిన్ శివరాజ్ పాటిల్ నిర్మాణ సారథ్యంలో Iddari Madhya 18 అనే సినిమా నిర్మాణం పూర్తి చేసుకొని ఫైనల్గా ప్రేక్షకుల ముందుకు రేపు రావడం జరుగుతుంది. మరి దీంట్లో భాగంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క సినిమాలో నాని ఆచార్య గారు దర్శకత్వం మొదటిసారిగా ఈ యొక్క సినిమా దర్శకత్వం వహించడం జరిగింది. మరియు రామ్ కార్తిక్ గారు హీరోగా గతంలో దృశ్యకావ్యం మనం చూశాం. అదేవిధంగా ఈ అమ్మాయి భాను త్రిపాఠి హీరోయిన్గా ఈ సినిమా ద్వారా పరిచయం కావడం జరుగుతుంది. మరి ఈ యొక్క సినిమాకి ఘంటాడి కృష్ణ గారు మ్యూజిక్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క సినిమాలో ముఖ్యంగా కమెడియన్గా మనందరికీ పరిచయస్తులైనటువంటి Bithiri Sathi గారు యాక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వివిధ నటీనటులు, సాంకేతిక నిపుణులు ఈ యొక్క సినిమాలో చేయడం జరిగింది. మరి ఈ యొక్క సినిమా దాదాపుగా అంటే స్టార్టింగ్ డే నుండి నాకు తెలుసు సినిమా మొత్తం అంటే ఈరోజు దాదాపుగా అంటే కేవలం 2 గంటల వ్యవధి మనకు ఏ విధంగా సినిమా థియేటర్కి వెళ్ళి మనం వచ్చామనేదే ముఖ్యంగా ఉద్దేశించి మరి దర్శకులు ఈ యొక్క కథను తెరకెక్కించడం జరిగింది. మరి ఫైనల్గా ఈ సినిమాను నేను మరియు ఇంకా మిత్రులు కూడా చూడడం జరిగింది. చూసిన తర్వాత అల్టిమేట్గా ఈ సినిమా తప్పకుండా ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఒక లవ్తో పాటు ఎంటర్టైన్మెంట్ అంటే 2 గంటల సమయం దాదాపుగా ఒక ప్రేక్షకుడు వెచ్చిస్తే వారికి కావాల్సినటువంటి వినోదం ఈ యొక్క సినిమాలో పూర్తిగా దొరుకుతుందనే నమ్మకంతో మరి మా యొక్క కజిన్ అయినటువంటి ప్రొడ్యూసర్ గారు మొట్టమొదటిసారిగా సినిమా నిర్మాణం చేపట్టి మరి అదేవిధంగా వారు ఈ యొక్క సినిమాలో నటించడం కూడా జరిగింది. మరి నటనకు కూడా చాలా మంచిగా చేసి మరి ఈ యొక్క సినిమా మొదటి సినిమా అయినప్పటికీ కూడా ఒక ఎక్స్పీరియన్స్ నిర్మాతగా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ యొక్క సినిమా నిర్మాణం చేపట్టి మరి ఈరోజు మనకు తెలుసు రిలీజ్కు ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, ఇలాంటి సందర్భంలో కూడా మరి మ్యాక్సిమం ఒక మంచి థియేటర్స్లో ఈ యొక్క సినిమా రిలీజ్ చేస్తూ మరి ప్రేక్షకుల ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఒకటికి 10 సార్లు ఈ సినిమాను రివ్యూ చేసుకొని చూసి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఉంచి లేనటువంటి అన్ని కూడా ఎడిట్ చేస్తూ ఈ సినిమాను ఫైనల్గా రేపు ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి
ఎస్ఆర్పి విజువల్స్ పైన Shivraj Patil గారి నిర్మాణ సారథ్యంలో iddari madhya 18 అనే మూవీని పర్ఫెక్ట్గా చాలా చక్కగా పిక్చరైజ్ చేసి రేపు మీ ముందుకు రాబోతున్నాం. దీంట్లో hero young talented hero మా Karthik, Ram Karthik and introduction heroine Bhanu Tripathi on screen chemistry చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా చక్కగా ఉంది, చాలా బాగా కుదిరింది కూడా. వీటన్నింటికి music and action sequence under కరెంట్గా పాస్ అయ్యే మెసేజ్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో బాగా తెలిసిన TV anchor Bithiri Sathi character చాలా సపోర్టివ్గా అందరికీ రీచ్ అయ్యేలా బాగా కనెక్టింగ్గా ఉంటుందని చెప్పగలను. సో ఈ సమ్మర్లో మీ ముందుకు రాబోతున్నాం. మూవీని మంచి హిట్ చేయడం ద్వారా, మంచి రేటింగ్ ఇవ్వడం ద్వారా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి కోఆపరేట్ చేస్తారని, చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. Thank you.
Nani Acharya గారు, ఘంటాడి కృష్ణ గారు ఒక మంచి సబ్జెక్ట్ ఉంది సార్, మీరు సినిమా చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. నేను మొదటిసారి విన్నప్పుడు ఇది దేశ రక్షణకు సంబంధించిన సబ్జెక్టు, ఒక మంచి మెసేజ్ ఇవ్వగలుగుతామనే ఉద్దేశంతో నేను ఈ సినిమా రంగానికి రావడం జరిగింది. మరి ఇందులో నటించిన హీరో రామ్ కార్తిక్ గారు, హీరోయిన్ భాను త్రిపాఠి గారు, మరి బిత్తర్ సత్తి గారు, మరి ఇందులో ఆర్టిస్టులు, మరి టెక్నీషియన్స్ అందరిగిట ఒక కుటుంబంలాగా మాతో అన్ని విధాలా సహకరించి ఈ సినిమా నిర్మాణానికి సహకరించారు. మరి తప్పకుండా ప్రేక్షకులు ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మీడియా మిత్రులు మీరు అందరూ వచ్చినందుకు చాలా thanks అండి for supporting the movie. Iddari Madhya 18 ఈ టైటిల్ కొంచెం రొమాంటిక్గా ఉన్న it's a message oriented movie అండి. అందరికీ నచ్చేలా తీసాం. ముఖ్యంగా మన ఈ కంట్రీ సిటిజన్స్గా మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మనం అసలు ఏం చేస్తాం, ఐదర్ మనకున్న నాలెడ్జ్తోనైనా లేకపోతే మనం చదువుకున్న చదువుతోనైనా ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందా అని ఆలోచిస్తే కనుక డెఫినెట్గా చిన్న మార్పు అని వస్తుందండి. సో మనం చాలా విషయాల్లో మన అంటే ఈ బిజీ లైఫ్లో మనం చాలా విషయాల్లో బిజీగా ఉంటున్నామండి. అలా అది తప్పనట్లేదు, కాకపోతే కొంచెం టైం తీసుకొని మనం ఏం చేయగలం, మన దేశం కోసం మనం ఏం చేయగలం అనేది ఆలోచిస్తే కనుక చిన్న ఆలోచనతోటి ఒక మార్పు వస్తుందండి. That will change our nation. So అలాంటి ఒక చిన్న ప్రయోగమే మా టూ లైక్ మైండ్స్ కలిసి చేసిన ఒక ప్రయోగం అండి ఇది. సో మిషన్ 18 అనేసి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కలిసి చేసిన ఒక ప్రాజెక్ట్ అండి. How it helps our country అనేది it's a subject and hope you all like it and do blesses. Thank you so much.
Good evening everybody. So ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ thanks. And first నేను thanks చెప్పుకోవాల్సింది మా ప్రొడ్యూసర్ రాజ్ పాటిల్ గారు అండ్ నా డైరెక్టర్కి thanks చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. అండ్ నా ఫస్ట్ డెబ్యూ మూవీ ఇది హీరోయిన్గా. అలాగే iddari madhya 18 అంటే అందరూ ఏదో రొమాంటిక్ మూవీస్ అని ఏదో అనుకుంటారు, బట్ నిజంగానే అది కాదు, ఒక మంచి మెసేజ్ మూవీ ఇది. సో చాలా కష్టపడి చేసాము, సాంగ్స్ కానీ అవి కానీ వైజాగ్ అరకు అటు వెళ్ళి చేసాము. సో సాంగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. గంటేడి గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. సో ఈ మూవీ చాలా కష్టపడి నిజంగా చేసాము. సో మీరందరూ చూసి రేపు 21st ఈ మూవీ రిలీజ్ అవుతుంది. సో మీరందరూ రేపు చూసి మాకు బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.